ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరో రెండు రోజుల్లో వృషభ రాశిలో పుట్టిన వారి యొక్క జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది ఇదేనండి. తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీ మంచి కోరే చెప్తున్నాను. ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే వృషభరాశి జాతకులు ఈ వీడియోను తప్పకుండా చూడండి. మరి వృషభరాశి వారికి మరో రెండు రోజుల్లో అసలు ఏం జరగబోతుంది, వారి జీవిత భాగస్వామి వలన వీరి యొక్క జీవితంలో ఎలాంటి షాక్ గురయ్యే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలానే ఈ రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అని పాటించవలసిన పరిహారాలు ఏంటి, ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. ఇక ఆ వీడియోలోకి వెళ్ళిపోతాం. వృషభ రాశి వారు వారి జీవితంలో కొన్ని అద్భుతాలు చూడబోతున్నారు. ఇప్పుడే జాగ్రత్త పడండి, ఎందుకంటే మరో రెండు రోజుల్లో మీ జీవిత భాగస్వామి మీకు జరగబోయే విషయాలు తెలిస్తే గనక ఊహించని విధంగా మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా పెనుమార్పు అనేవి చోటు చేసుకోబోతుంది అని తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. ఇక ఈ పెనుమార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఇక ఈ పెను మార్పులు ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరుగుతుంది అని మీరైతే ఎప్పుడు కూడా ఊహించి ఉండరు. అసలు ఈ వృషభ రాశి వారి జీవితంలో మరో రెండు రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెను మార్పులు సంభవించబోతున్నాయి, ఇక ఆ పెను మార్పులకు ప్రధానమైన కారణం ఏంటి, అదేవిధంగా ఈ రాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఈ మార్పులు అనేది మానవుల జీవితంలో ఎంతోగానో ప్రభావితం చేస్తుందండి. ఇక ప్రస్తుతం సూర్యభగవానుడు మీకు ధనలాభ అంటే లాభస్థానంలో సంచరిస్తున్నాడు. దీని కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులలో వెలుగులు అనేవి రాబోతున్నాయి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో. ఈ వృషభ రాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది ఎత్తుక్కుంటూ వస్తుంది. వృషభ రాశి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రం అనేది పెనుమార్పు చెందబోతుంది. అంతేకాకుండా వీరి యొక్క రాశి చక్రంలో శుక్రుడు యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల కూడా మీరు సంసార బంధంలో కొన్ని రకాల శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు పొందబోతున్నారు. దీని కారణంగానే ఇక్కడ ఈ రాశి వారు జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పు కలిగించబోతుందండి. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. మీరు మొదటగా అనుకోవచ్చు, ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా చెప్తున్నారు, అది సజెషన్ చేస్తున్నారు అని. ఎందుకు అంటే మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామి అంటే మీరు మంచిగా ఉంటే ఆమె మంచిగా ఉంటారను ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చక్కగా చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయానికి ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుందండి. ఈ సమయంలో ఈ రాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా ఆస్తి కూడా కలిసి రావడానికి అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ఉద్యోగం పరంగా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలానే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో అంటే నిరుద్యోగ సమస్య వారి యొక్క నిరుద్యోగ సమస్యను తొలగిపోతుంది. అంటే వారు కోరుకునే మంచి సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో స్థిరతత్వం కూడా లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయి. అలానే ఎవరైనా సరే డాక్టర్స్, లాయర్స్, ప్రొఫెసర్స్ తదితర వృత్తి నిపుణులకు ఈ సమయంలో మంచి డిమాండ్ కూడా పెరుగుతుంది. ఈ సమయంలో ఈ వృషభ రాశి వారి యొక్క జాతకంలో శుభవార్తలు కూడా వినడం అనేది జరుగుతుందండి. అలానే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలికంగా అంటే అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి కూడా అవకాశం కూడా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ వృషభ రాశి వారికి మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరతాయి. అదేవిధంగా మీరు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో ఈ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకు చాలా బాగా అనుకూలిస్తాయండి. అనారోగ్య సమస్య నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదరి సోదరీమణుల సంపూర్ణమైన సహకారాలు లభిస్తాయి. ఆ సహాయం సహకారాల వల్ల వాళ్ళతో కూడా మీరు కలిసి ముఖ్యమైన కార్యక్రమాలలో కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. సంతానం సౌఖ్యం ఉంటుంది. అలానే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలానే శత్రువులు కూడా ఈ సమయంలో మిత్రులుగా మారుతారని కూడా చెప్పుకోవచ్చు. మీ జీవిత భాగస్వామి సహాయం సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయి కాబట్టి వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేయగలుగుతారు. అలానే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ప్లాట్లు కొనేటువంటి యోగం ఉంటుంది. ఇక ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగాల కార్యాలయంలో సహ ఉద్యోగుల మద్దతు సహకారం లభిస్తుంది. కాకపోతే మీరు చేసే పనిలో కొన్ని జాగ్రత్తలుగా తీసుకోవాలి. తీవ్రత నష్టం జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఎవరైతే కోర్టు కేసుల్లో చాలా కాలం నుండి బాధపడుతూ ఉన్నారో వారికి కోర్టు కేసుల్లో ఈ సమయంలో అనుకూలమైన తీర్పు రాబోతుందండి. ఇక వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడగలుగుతారు. సామాజిక సేవ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. అలానే మీరు మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి మీకు సపోర్ట్ తీసుకుంటారండి. ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దానితో మీరు అదృష్టాన్ని విపరీతంగా పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతం అవుతుందని కూడా చెప్పవచ్చు. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించుకోవడానికి అనేక అవకాశాలు కూడా పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారండి. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలు తలుపులు తెరుచుకోవడం వల్ల ఆర్థికపరమైన పురోగతి, స్థిరతత్వం అనేది మీకు లభిస్తుంది. అదేవిధంగా కెరియర్ పరంగా ఎదుగుదలను కూడా చూస్తారు. మీ జీవిత భాగస్వామితో మీరు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబం జీవితంలో సంతోషకరమైన సమయాన్ని కూడా గడుపుతారు. పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఈ విధంగా వృషభ రాశి వారి చూసుకుంటే గనక ఆర్థికపరమైన విషయాలు చాలా బాగున్నాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి చూడబోతున్నారండి. ఇక మీ ప్రయత్నాలు అన్నీ కూడా వరకు అన్నీ కూడా సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ప్రయత్నంలో మీరు ఊహించినటువంటి పెను మార్పును కూడా చూస్తారు. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాన్ని పొందుతారు. ఇక మీ జీవితంలో సఫలత పొందడం కోసం చేయవలసిన దేవత ఆరాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు చూస్తే కనుక ఈ రాశివారి వ్యక్తులు ప్రతినిత్యం శివ ఆరాధన చేయాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు చూడగలుగుతారు. అలానే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయాలండి. దోషాలు తొలగించడం కోసం అమావాస్య రోజున గోమాతకు వెర్రని శనగలు నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతులకు శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి మీ సోమతను బట్టి ముఖ్యంగా ఈ రాశివారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేతి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారండి. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. అలానే ఈ వృశ్చిక రాశి వారి జీవితాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ జూలై మాసంలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటికి రాబోతుందండి. అయితే అది ఎలాంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటికి రావడం మూలంగా మీరు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ రాశివారు ఉద్యోగ జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా ఈ జూలై ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటికి రాబోతుంది? ఈ పూర్తి విషయాన్ని కూడా ఈ రోజు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. వివరాలలోకి వెళితే ఈ వృషభ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక మీరు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పవచ్చు.
ఇతరుల యొక్క ఎదుగుదలలో ఈ రాశివారు తమ వంతు సహాయం సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తారండి. ఈ రాశి వారికి జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపైన అసూయ కానీ కుళ్ళు కానీ కుతంత్రాలు వీరికి చేతగాని పని అండి. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే ఎప్పుడు ఇతర వ్యక్తులు మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును చెడు మాత్రం కోరుకునే వ్యక్తులు అయితే అస్సలు కాదండి. అయితే ఈ రాశి వారి యొక్క జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా సరే ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని శత్రువుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారండి. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగానే ఈ వృషభ రాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను కూడా సంపాదించుకోగలుగుతారు. అయితే ఈ వృషభ రాశిలో పుట్టిన వ్యక్తులకు మాత్రం స్వతంత్ర అభిప్రాయం కలవారుగా ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు కానీ అనుబంధాలకు కానీ అధికమైన ప్రాధాన్యతను ఇస్తారండి. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగానే వీరికి బంధువులు కూడా చాలామంది అధికంగానే వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడతారు. కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చూసి ఓర్వలేకపోతూ ఉంటారండి. కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే వీరిపైన ఒక జలసి అనేది ఉంటుంది. ఇక ఈ జలసీ కారణంగానే అనేక రకాలుగా కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా ఎలాగైనా సరే దిగజార్చడానికి కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే మీ మీద ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలుగుతున్నారు. అలానే ఇతరులు మీ మీద పన్నిన ఎటువంటి కుట్రలైనా సరే వారికి తిప్పుకొట్టగలిగే సామర్థ్యత ఈ ఈ వృషభ రాశి వ్యక్తులకి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పుతనం కానీ, చాకచక్యం, సమయకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు ఈ రాశి వారిలో ఎక్కువగా మనకి అధికంగా కనిపిస్తూ ఉంటాయండి. అయితే ఈ వృషభ రాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశివారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు వీరి జీవితంలో చూశారండి. అది ఎలా అంటే శూరుడి సంతకాల వల్ల వీరి గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతోగానో బాధించాయి. ఎందుకంటే వారు కొన్ని విషయాలలో వీరి మాటలు వీరు ఏమి అనకపోయినా సరే వీరు అన్నారని వీళ్ళు నిందించి వారు ఉన్నారు కూడా ఉన్నారు, చాలా అవమానపడ్డారు కూడా. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు వచ్చాయండి. ఎందుకు అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ జూలై మాసంలో ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి, ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాలుగా చాలా ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అండి. ఆ ప్రతికూల శక్తి అది మీ ఇంట్లో నుండి బయటికి రాబోతుంది. ఇక ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలుగా అంటే శుభ ఫలితాలు అనేవి ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా నరదిష్టి అనేది ఈ రాశివారి మీద ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల చాలా ప్రభావితంగా మనిషిపై ప్రతికూల ప్రభావం అనేది చూపిస్తుంది. నరుడి దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటారు కదండి. అంతటి ప్రభావం అనేది మనిషి కంటి చూపుకు ఉంటుంది. ఇక అటువంటి చూపు అనేది మీ పైన అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అది ఏంటి అంటే మీకు తెలిసిన వాళ్ళే, మీ రిలేటివ్స్, మీ చుట్టూ ఉన్న వాళ్ళ మీదేనండి. వాళ్ళే మీ మీద ఎక్కువ కూడా ఎప్పుడు కూడా మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. అందువల్ల ఎన్నో రకాలుగా అంటే ఆ కుళ్ళు కుతంత్రాలు అనేవి ఒక నరదిష్టిగా మారి మీకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొన్నప్పుడు ఈ కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్గా ఎనర్జీగా మారి మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయండి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాల బాధలు, ఇబ్బందులు, సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వస్తున్నాయి. ఎంతో కాలంగా తీవ్రత సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలు అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూ వచ్చారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా కూడా మనసులో ఏదో తెలియని బాధ, సమస్య వెంటాడుతూ వస్తుందండి. మిమ్మల్ని ఆ సమస్య వెంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇక ఈ వృషభ రాశి వారికి జీవితంలో ఈ నెల ఆరో తారీఖు అనగా జూలై జూలై ఆరో తారీఖు ఏకాదశి రోజున మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి, ప్రతికూల శక్తి ఏదైతే ఉందో అది బయటికి రాబోతుందండి. ఖచ్చితంగా ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లు అంతా కూడా సుఖ సంతోషాలతో గడుపుతారు. మీ ఇల్లు అంతా కూడా మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాల వంటి సమస్యలు ఎదురవుతాయండి. ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పడవచ్చు, ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలన్నీ ఉంటాయండి. ఈ విధంగా అయితే ఈ రాశి వారి జీవితంలో కూడా జరుగుతూ వస్తుంది. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అండి. ఈ నెల ఆరో తారీఖు అంటే మీ జీవితంలో చాలా కీలకమైన రోజు అని చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయం చేశారు, అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఆ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారండి. ఎందుకు అంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో బయటికి పంపించి వేస్తాడు. అలానే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీనికి కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకు అంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయండి. ముఖ్యంగా నా అనుకున్న వారు కూడా మనల్ని అపార్థం చేసుకునే పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఒక సందర్భంలో అయితే మీ జీవితం కూడా ఇక ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ మీకు ఏర్పడింది. ఎందుకంటే దీనికి కారణం మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అయితే ఈ ఈ యొక్క రాశి వారి జీవితంలో ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో అద్భుతాలు అయితే జరగబోతుంది. మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ జూలై మాసంలో ఆరో తారీఖున ఏకాదశి రోజున మీకు ఇక మంచి రోజులు మొదలయ్యాయండి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారి ఇంట్లో పనికిరాని ఏవైనా విరిగిపోయినటువంటి వస్తువులు కనుక ఏమైనా ఉంటే గనక ఈ ఆదివారం లోపు వాటిని వెంటనే తీసి బయటపడండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కనుక మీ ఇంట్లో ఉండడం మూలంగా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోనే దాగి ఉంటుందండి. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ, బకెట్లు కానీ, ఇటువంటి విరిగిపోయిన వస్తువులు ఏమైనా సరే ఇంట్లో ఉంచుకోకండి. అలానే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్టుకోకండి. ఇటువంటివి కూడా పగిలినవి వస్తువులు కనుక ఉండడం మూలంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ ఒక్క వస్తువుల రూపంలో ఉంటుంది. ముఖ్యంగా ఈ వృషభరాశి వారు ఒక్క చిన్న పరిహారం చేయవలసి ఉంటుందండి. మీరు ఆ ఆదివారం రోజున అనగా ఏకాదశి రోజున కలబంద మొక్కను నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాగే లాగే శక్తి ఉంటుంది. కాబట్టి వృషభరాశి వారు ఏం చేస్తారంటే కలబంద మొక్కను తీసుకోండి, దానికి పసుపు, గంధం, కుంకుమలతో బొట్టు పెట్టండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కను మీ ఇంటికి గుమ్మానికి కనుక ఈ ఏకాదశి రోజున వేలాడదీయండి. ఈ విధంగా కనుక చేస్తే మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుందండి. ఎవరి ఏడుపులు కానీ, ఎవరి నరదిష్టి కానీ మీ ఇంటిపై ఉండకుండా ఉంటుంది. అలానే మీరు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇల్లుని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుందండి. అప్పుడు అప్పుల బాధలు తీరిపోతాయి, ఆర్థిక పురోగతిని చూడస్తారు. ముఖ్యంగా జూలై ఆరో తారీఖు నుంచి ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుందో ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి అనేది లభిస్తుంది. ఇక మీకు మంచి రోజులు మొదలవుతాయి. మీ జీవితంలో మరెన్నో శుభవార్తలు పొందడానికి శివ ఆరాధన చేసుకోండి. అలానే విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. అలానే దాన ధర్మాలు కూడా చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మరిన్ని ఎన్నో పొందుతారండి. కాబట్టి ఈ విధంగా చేసి ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.